మీరు మంచి కామెంట్ పెడితే మీరు అని సంబోధిస్తా, వాళ్ళు నెగిటివ్ కామెంట్ పెడితే పోరా సామి అంటాను, అంతే కదా. It's common in human psychology అది.
కాకపోతే మీరు అందరిలాంటి హ్యూమన్ కాదు కదా, మీరు very matured ten rupees doctor కదా.
<laughs> మెచ్యూర్డ్ కాదు, నేను సాధారణ ఒక ఆర్డినరీ అమ్మాయిని అంతే, అంతకు మించి ఏం లేదు.
మరి ఒక ఆర్డినరీ అమ్మాయికి రాజకీయాలు అవసరమా?
ఆర్డినరీ పీపుల్ కోసమే కదా ఈ రాజకీయాలు ఉన్నది, లేకపోతే పెత్తందారులాగా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ ఆస్తులు పెంచుకోవడానికి ఉన్నది, ప్రజల కోసం ఉన్నది పాలిటిక్స్. అందుకే కదా నేను రాజకీయాలకి అడుగుతూ ఉంటాను, క్వశ్చన్ చేస్తూ ఉంటాను ఎవ్రీథింగ్.
సక్సెస్ అవుతా అని అనుకుంటారా మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల కావచ్చు, రాజకీయాల పరంగా?
సక్సెస్ అంటే రాజకీయ పరంగా నేను ఏం చేస్తున్నాను, ప్రజలకి మంచి జరగాలి అనే ఒక ఆలోచనతో క్వశ్చన్ చేస్తున్నాను, ముందుకెళ్తున్నాను. ప్రజల్లో కొంచెమైనా మార్పు వస్తే చాలు కదా.
Noori Parveen just ten rupees scheme తీసుకొచ్చింది ఓన్లీ రాజకీయాల కోసం, రాజకీయాలను అడ్డు పెట్టుకోవడం కోసం.
నేను డాక్టర్ అయినా ఇది ఎన్ని ఇంటర్వ్యూస్లో చెప్పాను తెలుసా, నేను డాక్టర్ తీసుకుందే సర్వీస్ చేయాలి అని చెప్పేసి. From my second year of M B B S నేను ప్రతి ఆర్ఫనేజ్కి వెళ్ళడం, ఓల్డ్ ఏజ్ హోమ్స్కి వెళ్ళడం. నా ఎంబీబీఎస్ ఫైనల్ ఇయర్ అయ్యేసరికి నేను Rotary clubs, Indian Red Cross, ప్రతి ఆర్గనైజేషన్లో ఎవ్రీథింగ్ I have done అనమాట. ఇప్పుడు ఎంబీబీఎస్ అయ్యాక నా స్టడీస్తో నేను ఏదన్నా ప్రజలకి చేయాలనుకున్నా, అందరిలాగా ఉద్యోగం చేసి ఆ డబ్బులు వచ్చిందా అంతో మళ్ళీ నేను బట్టలు ఇవ్వడము, ఫుడ్ పెట్టడం, అది సర్వీస్ అనిపించలా. నా ఎడ్యుకేషన్ని నేను ఎలా యూస్ చేస్తున్నాను అది సర్వీస్ నిరూపించుకోవాలనుకున్నా. అందుకే ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు వెళ్ళలేరు, గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళాలి అంటే ఇబ్బందిగా ఫీల్ అవుతారు. సో ప్రైవేట్ హాస్పిటల్ వెళ్ళాలంటే నాలుగు వందలు ఐదు వందలు ఫీజులు పెట్టుకోలేము, ఈజీగా ఉంటుంది. టెన్ రూపీస్ పెట్టాము. That to main thing నేను పెట్టింది ఏంటంటే మన దాంట్లో మెడికల్ సిస్టంలో కూడా చేంజెస్ రావాలి. ఫారెన్ కంట్రీస్లో వితౌట్ ప్రిస్క్రిప్షన్ మీకు మెడిసినే ఇవ్వరు. ఇక్కడ ఏమైపోతుంది తెలుసా, మేము ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ కష్టపడి చదువుతున్నాము, బట్ ఒక మెడికల్ స్టోర్ వాడు టెన్త్ ఫెయిల్ అయినోడు అక్కడ కూర్చుని వాడు డాక్టర్ అయిపోయి స్టెరాయిడ్స్ ఏవేవో ఇచ్చేస్తాడు. ఇప్పుడు మీరు జలుబు దగ్గర వెళ్తారు, ఫర్ సపోజ్ మీరు హాస్పిటల్కి వెళ్ళరు, మెడికల్ స్టోర్లో మెడిసిన్ తీసుకుంటాడు వాడు, అక్కడ కూర్చున్నాడు. మీరు ఏమైనా ఎడ్యుకేటెడ్
అంటే ఫస్ట్ డా డాక్టర్కి పైసలు ఇవ్వాలి, తర్వాత తర్వాత మెడికల్ వాళ్ళకి పైసలు ఇవ్వాలి, అంతే కదా మీరు అనేది.
పైసలు ఇవ్వడం కాదు, it's about your health. ఆ మెడికల్ స్టోర్ వాడు ఏం
ఇప్పుడు జ్వరం వచ్చింది అని అంటే డోలోఫర్ సిక్స్ ఫిఫ్టీ అని నేను కూడా చెప్తా, లేకపోతే
డోలో సిక్స్ ఫిఫ్టీ కాదు, మీరు మెడికల్ స్టోర్కి వెళ్ళండి, దాంతోపాటు మీకు యాంటీబయాటిక్ ఇవ్వకుండా ఉంటున్నాడా ఎవడైనా సరే, అన్క్వాలిఫైడ్. ఈ మధ్యలో మనకి అన్క్వాలిఫైడ్ మెడికల్ ప్రాక్టీషనర్స్ కూడా కొంతమంది ఎక్కువ అయిపోతారు. కొంతమందికి ఇప్పుడు కొత్తగా ఆర్ఎంపీ సర్టిఫికేట్స్ అవి ఇస్తున్నారు, కొంతమంది లేకుండా ఇష్టం వచ్చినట్టుగా పెట్టేసుకు ఉంటూ ఉంటారు.
అవును
వాళ్ళు ఏం చేస్తారంటే తొందరగా తగ్గ ఇప్పుడు ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ మేము కష్టపడింది మెడికల్ స్టోర్ వాడు ఒక నెలలో డోలో సిక్స్ ఫిఫ్టీ అని యాంటీబయాటిక్ అని ఇచ్చేస్తే అయిపోతుందా? ఈ six and half five and half years మేము ఏం చదివి ఏం కష్టపడ్డాము?
మీరు మీరు ఐదు సంవత్సరాలు చదివింది జ్వరాలకు, తుమ్ములకు, దగ్గులకు ట్రీట్మెంట్ చేయడానికి కాదు కదా, పెద్ద పెద్ద ఆపరేషన్లు చేయడానికి, గుండె గుండె జబ్బులు చేయడానికి.
పెద్ద పెద్ద అంటే ఎంబీ గుండె జబ్బుకి ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ అవ్వలేదండి, మళ్ళీ త్రీ ఇయర్స్ పీజీ చేయాలి, అక్కడి వరకు మీకు సర్జరీ అవుతుంది, మళ్ళీ త్రీ ఇయర్స్ మళ్ళీ చేయాలి, అప్పుడు మీరు ఒక సర్జరీ చేయగలరు గుండెకి.
రైట్, ఒక్క నిమిషం. ఈ డోలో సిక్స్ ఫిఫ్టీ అనే ట్యాబ్లెట్ నిజంగా అంటే ఫీవర్ వచ్చిన వాళ్ళు వేసుకునే ట్యాబ్లెటేనా అది?
<laughs> ఇప్పుడు మొన్న కూడా వచ్చింది మెఫ్తాల్ ట్యాబ్లెట్ గురించి. ఇవన్నీ నిజం చెప్పాలంటే మెడికల్ మాఫియా చాలా ఉంది. మనం అనుకున్న మెడిసిన్స్ని మనం కాదు, not we, పైనున్న పొ పొలిటీషియన్స్ వాళ్ళు టైఅప్ అయి ఉన్న medical business mans links వాళ్ళ వల్ల మెడి మెడిసిన్స్ ఏదైనా పోతుందన్నమాట.
బిజినెస్ mans
బట్ నార్మల్గా ఇంతకుముందు మనం క్రోసిన్ వేసుకునే వాళ్ళం, గుర్తుందా? నా చిన్నప్పుడు ఫీవర్ వచ్చింది అంటే క్రోసిన్ మాత్రమే ఇచ్చా, అసలు పూర్తిగా ఇదైపోయింది, క్రోసిన్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. చెప్తున్నాను కదా, ప్రతి ట్యాబ్లెట్లో ప్రతి మనిషికి సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు నేనే ఎవరైనా సరే ఒక ట్యాబ్లెట్ ఇస్తాను నేను కొన్ని, అమ్మ ఒక టూ డేస్ మాత్రం మీకు కొంచెం ఎలాగో ఉంటుందమ్మా, పడక అలాగో అలర్జీగా అలా ఉంటుంది, బట్ అది అలవాటు అయిపోతే బాగుంటుంది అని చెప్పేసి.
అలవాటు చేస్తారు అన్నట్టు.
అవసరం కదా ఇప్పుడు వాళ్ళకి. ఇప్పుడు కొంతమందికి ఉందండి బాగా పెయిన్స్ ఉంటాయి, వాళ్ళకి ఏదైనా డ్రగ్ ఇచ్చేటప్పుడు సడన్గా పడదు, వాళ్ళకి కొంచెం వామిటింగ్స్ వచ్చేలా ఉంటాయి, లేకపోతే కొంచెం బాగా వీక్నెస్ వచ్చినట్టు ఉంటుంది, వాళ్ళకి అలవాటు అవ్వాలి ఆ డ్రగ్. ఒక టూ డేస్ పడుతుంది. ఒక కొత్త డ్రగ్ బాడీకి తీసుకునేటప్పుడు it takes time అనమాట. ఇప్పుడు మనం అసలు టాపిక్ వదిలేసాం. సో మెడికల్ స్టోర్ వాడి దగ్గరికి వెళ్ళాలంటే డాక్టర్కి డబ్బులు ఇవ్వాలనేది రూల్ కాదు నేను చెప్పేది. ఆ మెడికల్ స్టోర్ వాడు స్టెరాయిడ్స్, యాంటీబయాటిక్స్ ఇస్తాడు, దానివల్ల హ్యూమన్ హెల్త్ పాడైపోతుంది, మన హెల్తే పాడవుతుంది. సో నేను అలా జరగకూడదు, ఒక డాక్టర్ దగ్గర ప్రిస్క్రైబ్డ్గా మెడిసిన్ ఉండాలి.
ఇప్పుడు మీరు మీరు అంటే నూరి పర్వీనా అట్లాంటి వాళ్ళు అయితే మంచి డాక్టర్లు ఉన్నారు అని అనుకుందాం. టెన్ రూపీస్కే ఓపీలో ట్రీట్మెంట్ చేస్తారు, మెడిసిన్ ప్రిస్క్రిప్షన్ అని ఇస్తారు అనుకుందాం. కానీ చాలా పెద్ద పెద్ద డాక్టర్లు ఉన్నారు కదా, వాళ్ళు అంటే మనిషికి వీళ్ళు ఇచ్చే మెడిసినే మంచిది, వీళ్ళు చేసే ట్రీట్మెంటే మంచిది అని ఎడిక్షన్ లాగా చేస్తూ అలవాటు చేస్తున్న డాక్టర్స్ లేరా?
నేను ఒకటి చెప్తానండి, ప్రతి దాంట్లో మంచోళ్ళు చెడ్డోళ్ళు ఉంటారు. అసలు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? ఇంతకు ముందు కాలంలో ఇన్ని హాస్పిటల్స్, ఇన్ని జబ్బులు, ఇన్ని డాక్టర్స్ ఉన్నారా? లే.
ఇవి డాక్టర్లు క్రియేట్ చేసిన జబ్బులా లే?
డాక్టర్స్ క్రియేట్ ఎందుకు చేశారు? మనం హెల్దీ ఫుడ్ తినట్లేదు, కల్తీ ఫుడ్లు, మందులు పెట్టిన మెడిసిన్స్ వేసే ఇవన్నీ, ఆర్గానిక్ ఫుడ్ ఏమీ తినట్లేదు. చికెన్ చూస్తే ఎలా ఉంటుంది, చికెన్ చూ తినంగానే చాలామంది ఎలర్జీ అని నా దగ్గరకు వచ్చేస్తున్నారు. ఇప్పుడు ఫ్రూట్స్ మంచి తిందామంటున్నా సరే ఫ్రూట్స్ మీద అన్నీ ఇదే ఉంటున్నాయి కదా. సో పెస్టిసైడ్స్ అవన్నీ అవెక్కడ మిస్టేక్ జరుగుతున్నాయి? అవన్నీ మీరు తీసుకోకుండా మంచి ఫుడ్స్, మంచి డైట్ మెయింటైన్ చేస్తే మన దగ్గరికి ఎందుకు వస్తారు? ఒకసారి ఆలోచించండి మీరు. సో మా డాక్టర్స్ అలవాటు చేయట్లా, మీకు అక్కడ ఫుడ్ సప్లై అవన్నీ కరెక్ట్గా అవ్వట్లా. అటు agriculture side you can concentrate on that side. Why ఎప్పుడు డాక్టర్నే బ్లేమ్ చేయాలనుకుంటారు?
డాక్టర్ని బ్లేమ్ చేయాలని కాదు ఉద్దేశం, కానీ డాక్టర్లు బ్లేమ్ చేయించుకుంటారు వాళ్ళు చేసే పనులల్లా పనుల బట్టి అని అంటున్నా.
పనులు బట్టి అంటే డాక్టర్లు బ్లేమ్ చేయించుకోరు. నేను ఎప్పుడూ ఇదే పాయింట్ చెప్తున్నాను, రిమెంబర్ this point. ఇప్పుడు నేనున్నానండి, నా క్లినిక్ వస్తే ఏదైనా తనకు ప్రాబ్లం వస్తే నా నేమ్ పోతుంది అని నాకు ఒక లోపల భయం ఉంటుంది. పెద్ద పెద్ద ఇప్పుడు పెద్ద హాస్పిటల్స్ ఎక్కడైనా చూడండి, doctors are not maintaining that hospital. ఒక బిజినెస్ లాగా బిజినెస్ పీపుల్ హాస్పిటల్స్ పెట్టి డాక్టర్స్ని హైర్ చేసుకుంటున్నారు. ఆ డాక్టర్స్కి రెండు లక్షలు మూడు లక్షలు జీతం ఇచ్చేస్తారు, వాళ్ళకేం సంబంధం ఉండదు. అక్కడ ఒక డాక్టర్ మీద ఎంత ఫోర్స్ ఉంటుంది తెలుసా? మీరు ఇన్ని ట్రీట్మెంట్స్ చేయాలి, ఇంత మెడిసిన్స్ రాయాలి, ఇవి చేయాలి, మొత్తం నడిపేది బిజినెస్ పీపుల్ వాళ్ళు, డాక్టర్స్ ఏమీ లేదు.
ఇప్పుడు నాకు నిజంగా ఇప్పుడు నిజంగా కొంచెం మీకు కూడా ప్రేక్షకులకు కూడా అర్థమవుతుంది, కొంచెం సర్ది దగ్గు ఉన్నట్టు ఉంది నాకైతే కొంచెం. ఇప్పుడు నేను ఇదే అంటే ఇదే పర్సనాలిటీ తోటి ఇట్లనే పోయినాను అనుకో, ఫస్ట్ వాళ్ళు బ్లడ్ టెస్ట్, ఆ టెస్ట్ ఈ టెస్ట్ అని అని చెప్పేసి మళ్ళా ఆ టెస్ట్లకు ఒక దాదాపు వెయ్యి రూపాయలు రెండు వేలు దాకా బిల్ చేసి, జనరల్ హాస్పిటల్కి పోతే కార్పొరేట్ హాస్పిటల్ కాకుండా దానికి రెండు మూడు వేలు చేస్తారు, మెడిసిన్ ఒక రెండు మూడు వేలు చేస్తారు, ట్రీట్మెంట్ కింద ఇది ఇది అని చెప్పేసి ఓ చార్జ్, అంటే లేదు లేదన్నా ఐదు నుంచి పదివేల బిల్ అయితే చేసుకుంటారు. టార్గెటే కదా వాళ్ళకు.
నాకు బయట కార్పొరేట్ హాస్పిటల్స్ తెలియదు, ఎందుకంటే నేను ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి. నేను I'm frankly speaking అనమాట. చిన్నప్పటి నుంచి నాకు హాస్పిటల్స్ అంటే చాలా భయం, ఇంజెక్షన్ అంటే ఇంకా భయం అనమాట.
ఒక్కసారి కూడా మీరు ఇంజక్షన్ చేయించుకోలే?
వేయించుకున్నా చిన్నప్పుడు మా అత్తయ్య హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంజెక్షన్ వేపిస్తే నేను గోల గోల చేసేసి మొత్తము. అప్పుడు చిన్నప్పుడు ఇంజెక్షన్ అంత రచ్చ చేసి, అందుకే నా దగ్గరికి చిన్న పిల్లలు వస్తే ఎంతో మాట్లాడి వాళ్ళని బుజ్జగించి మరీ ఇంజెక్షన్ వేస్తానన్నమాట.
ఓకే,
సో కొంతమంది పిల్లలు ఏ అని నవ్వుతూ వెళ్తారు, నొప్పి లేదు మేడం అని చెప్పి. I feel happy, ఓ నన్ను చిన్నప్పుడు భయపెట్టించినట్టు ఎవరు భయపెట్టించలేదు కదా అని చెప్పేసి. సో ఏమవుతుందంటే మీరు చెప్పినట్టు జలుబు దగ్గుకి అవన్నీ అవసరం లేదండి. ఇప్పుడు నా దగ్గర కోవిడ్లో చాలామంది వచ్చారు. కోవిడ్లో నాకు పేరు వచ్చింది ఎందుకు, అంత సర్వీస్ డాక్టర్ టెన్ రూపీస్ అని చెప్పేసి వేరే క్లినిక్స్కి వెళ్ళినప్పుడు జలుబు దగ్గుకి సిటీ స్కాన్స్ ఇచ్చేశారు. ఎందుకంటే ఒక భయం అన్నది ఉంది, ఆ భయంతో మనీ చేసుకోవాలనుకున్న వాళ్ళు క్యాష్ చేసుకోవాలనుకున్న అనుకున్నారు. బట్ నా దగ్గర నేను అంతమంది పేషెంట్స్ని చూసినా తనకు అంత జలుబు దగ్గు ఇది నార్మలే ఉంటుంది, it's not Covid అని చెప్పేసి నేను స్కానింగ్స్ అవేమీ రాయలేదు. జస్ట్ నార్మల్గా ట్రీట్మెంట్ టూ త్రీ డేస్కి ఇచ్చేసి పంపించేసాను. నా దగ్గర జలుబు దగ్గుకు వచ్చిన వాళ్ళకి నేను బ్లడ్ టెస్ట్లు రాయనబ్బా టూ త్రీ డేస్. నేను ఒకటే చెప్తా, జలుబుకి మందు వేసుకుంటే ఏడు రోజుల్లో తగ్గుతుంది, వేసుకోకపోతే వారంలో తగ్గుతుంది, అది జలుబు అంతే.
ఏడు రోజులైనా వారం రోజులైనా అంతే కదా.
సేమ్ అదే చెప్తున్నా. ఇప్పుడు నాకు జలుబు ఉంది, ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఉంది, నేనేం చేయలేదు, వన్ డే సిట్రజిన్ వేసుకున్నా, వన్ డే కొంచెం ఆవిరి పెట్టుకున్నాను అంతే, నేనేం చేయలేదు. ఆటోమేటిక్గా మన ఇమ్యూనిటీ పవర్ అనేది కూడా బయటపడుతుంది అనమాట. అలా మనం టైం ఇవ్వాలి బాడీకి వన్ డే అయినా. మనం అలవాటు చేసుకుంటున్నాం, కొంచెం ఫీవర్ వచ్చిందో లేదో, కొంచెం బాడీ పెయిన్స్ వచ్చాయో లేదో, ట్యాబ్లెట్స్ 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 అని మనం తప్పు చేస్తున్నాం. మన బాడీకి మనం టైం ఇవ్వట్లేదు.
హ్యూమన్స్ చేస్తున్న మిస్టేక్ ఏదంటారు?
ఆబ్వియస్లీ హండ్రెడ్ పర్సెంట్ హ్యూమన్స్ మిస్టేకే.
ఈ డాక్టర్లు కార్పొరేట్ వ్యవస్థ అన్ని పక్కన పెడితే ఒక రెండు నిమిషాలు, నూరి పర్వీనా నిజంగా డాక్టర్ కావాలని ఎందుకు అనుకుంది?
<laughs> ప్రతి చోట ఇదే చెప్తాను అందరూ, it takes a silly thing. నా మీద మూవీస్ ఎఫెక్ట్. నేను చిన్నప్పుడు చూసిన మూవీస్లో డాక్టర్ చేతులెత్తి దండం పెట్టడం, ఒక స్పెషల్ ఫీల్, పేదవాళ్ళకి ఏదో చేయడం, ఆ మూవీస్ ఎఫెక్ట్ నా మీద.
సినిమాటిక్.
ఎస్, అది పేదవాళ్ళకి అంత హెల్ప్ చేయొచ్చా మనం, నా దానివల్ల అంత బ్లెస్సింగ్స్ ఇస్తారా, దేవుడి తర్వాత దేవుడిలా చూస్తారా, అంత సర్వీస్ చేయొచ్చా, అందుకని.